హలో అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో పిల్లల కోసం ఫ్రాన్స్తో స్నాక్స్ తయారు చేశాను. అలాగే మీకు కూడా చూపిస్తామని వీడియో తీశాను. చాలా టేస్టీగా ఉందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను తీసుకున్నది రెండు వందల యాభై గ్రాములండి. ఇవి శుభ్రంగా కడిగేసుకొని స్టిక్స్కి పెట్టుకోవాలి.
హాఫ్ స్పూన్ ఏమో పసుపు అండి, సాల్ట్ రుచి సరిపడా, రెండు స్పూన్లు ఏమో వెల్లు ఎల్లిపాయ పేస్ట్ అండి, రెండు స్పూన్లు ఏమో కార్న్ ఫ్లోర్, హాఫ్ ముక్క నిమ్మకాయ కలుపుకోండి. అన్నీ కలిపేసుకొని శుభ్రంగా ఒక పక్కన పెట్టేసుకోండి. అన్నీ చూసారు కదండి, అన్నీ పక్కన కలుపుకొని పెట్టుకోండి. ముక్కలకి సరిపడేంత నూనె పోసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత గరిటె పెట్టండి. అప్పుడు దాకా గరిటె పెట్టకూడదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళైనా ముసలాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై ట్రై చేయండి. కళాయిలో మీరు చూస్తారు కదండి, అట్లాగే ఫ్రై అవ్వాలి.
ఇట్లా.
అట్లా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకోండి. ఫ్రై ఇదే కళాయిలో మళ్ళీ రెండు స్పూన్లు నూనె పోసి నాలుగు ఎల్లుల్లిపాయ దర్బాలు సన్నగా కట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ, ఈ రెండు కలిపి ఫ్రై చేసుకోండి. బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. పిల్లలు పెద్దలు అందరూ చక్కగా బాగా తినాలనిపిస్తుంది. కూరలు ఫ్రైలు ఎప్పుడు చేసుకుంటాను ఇలాగైనా చూడండి మీరు ఒకసారి ట్రై చేసి ఎప్పుడైనా ఇంకా ఇవి చేసుకొని తినాలనిపిస్తుంది. బాగా ఫ్రై అయిన తర్వాత ఇది బాగా ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీ సాస్ రెండు స్పూన్లు వేసుకోండి. వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడు టమాటా సాస్ రెండు స్పూన్లు వేసుకోండి. బాగా కలుపుకోండి వేసుకొని. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి వేసి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఫ్రాన్స్ ఫ్రాన్స్ రెండు కలిపి ఫ్రై చేసుకోండి. బాగా కలుపుకొని అర టీ గ్లాసు నీళ్ళు వాటర్ పోసుకోండి. బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇదంతా మీడియంలోనే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకొని నువ్వులు వేసుకోవాలండి. దాని మీద కొంచెం ఇలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. చాలా ట్రై చేస్తే మీకు టేస్ట్గా అనిపిస్తుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.